సో గైస్, ఇది ఈవినింగ్ వ్యూ ఇన్ బీచ్ అనమాట. సాయంత్రం టైంలో బీచ్ కాడ ఎట్లా ఉంటుంది వ్యూ. స్టార్టింగ్లో రెండు గుర్రాలు ఉన్నాయి, ఆడ షాపులు ఉన్నాయి, తాగనికి తిన్నీకి అన్నీ ఆనే ఉన్నాయి. ఇట్లా లోపలికి రావాలి. ఇట్లా చూడండి ఎట్లా ఉంది ప్లేస్. నిజం చెప్తున్నా గైస్, సేమ్ వ్యూ అన్నమాట. అసలు సాయంత్రం టైంలో ఏమైనా పబ్లిక్ ఉంటారు, మొత్తం జాతరలాగా అన్నమాట. ఇది కూడా బాగానే ఉన్నాయి చూడండి. అక్కడ గుట్టలు కనిపిస్తున్నాయి, ఇక్కడ క్రికెట్ ఆడుతారు. ఆహా, ఏం గాలి రా ఇది. ఈవినింగ్ వ్యూ బీచ్ అన్నమాట. సో సాయంత్రం టైంలో బీచ్ దగ్గర ఎట్లా ఉంటుంది వ్యూ చూపిస్తే చూడండి, మైండ్ బ్లోయింగ్ వ్యూ అన్నమాట. ఏమో గాలికి వెనకలేంద్ర ఇంత గలీజ్గా అయిపోతున్నాయి. వావ్, సన్సెట్ అవుతుంది. అండ్ ఇక్కడ క్రికెట్ కూడా ఆడతారు పిల్లలు. అక్కడ స్టార్టింగ్లో గుర్రాలు ఉన్నాయి, అక్కడ తినేటివి తాగేటి అన్నీ ఉన్నాయి. అలలు చూడండి ఎంత పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. వావ్, భయ్యా ఏమన్నా చల్ల గాలి వస్తుంది అసలు, ఏసీ లాగా అన్నమాట. ఏసీ కూడా పని రాదు దీని ముందర. చూడండి ఎంతమంది పబ్లిక్ ఉన్నారు. అలలు చూడండి గైస్, ఎంత పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. చూడండి నీళ్ళు ఇక్కడ దాకా వచ్చినాయి కాళ్ళ దగ్గరికి. పొద్దున టైంలో తక్కువ నీళ్ళు ఉంటాయి, సాయంత్రం నైట్ అయితే ఫుల్ నీళ్ళు ఎండిపోతాయి మొత్తం.
Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. Yeah, I'ma do it my way. Yeah, I'ma do it my way. I can't contain it, I'm coming.
చిన్న పిల్లగాడు గుర్రం నడుపుతున్నాడు. నీళ్ళు కూడా ఎంతగానో మీ స్పీడ్ వస్తున్నాయి నీళ్ళు. పొద్దు పొద్దున వచ్చినా అసలు కాళ్ళకి నీళ్ళు తాకలేదు. ఇప్పుడిప్పుడు ఎంతమంది వచ్చారు. అట్లా కాదు చూడండి ఎట్లా ఆడుతుండు. అరే అరే ఇంకేమైంది, పిచ్చిలేషన్ అయింది. అదేం డ్యాన్స్ రా నాయన. ఉప్పల్ బాలు మంచిగా ఆడతారు వెనకన డ్యాన్స్.
కనిపిస్తలేదు అది అట్లా క్లారిటీ బోట్ అని కనిపించలేదు మనకు.
ఆడుతాం. డాన్స్ మాస్టర్ ఆడు. ఇది ఎక్కడి మాస్టర్ బాబు? చిన్న పిల్లలు దుంకులు ఆడుతారు బీచ్ కాడ. అందరు జారే. అరే ఆ కొడుకులు అంత లోపలికి పోతారు, వాళ్ళకి ఈత వస్తారు లేదా? చూడు.
I can't contain it, I'm coming out with a statement. You really changed, man, all your music and
Guys, మొత్తం సన్సెట్ అవుతుంది మంచిగా. వావ్, అక్కడ గుట్ట కనిపిస్తుంది ఒకటి. గుట్ట మీద టవర్ ఉంది, మరి గుడి ఉందో మరి ఏది ఉందో ఏమో తెలియదు కానీ ఉంది ఏదో ఒకటి. ఆడ ఫోటో షూట్ నడుస్తుంది. ఇది ఎక్కడ ఫోటో షూట్ రా బాబు?
तो बोल रहा हूँ, सूखा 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 एकदम रहेगा। हाँ, उसमें खाली तीखा लगेगा आपको। इसमें तीखा मीठा खट्टा तीनों लगेगा। मारदा वहाँ चप्पल फेंका यहाँ यार।
किसने फेंका?
ये चश्मे।
इधर फेंक रहा था क्या?
हाँ, वो किसी ग्रुप का ही है ना।
సో గైస్ ఇది ఫేమస్ బేల్పూరి అనమాట. మొన్న ముంబై బీచ్కి వచ్చిన తర్వాత ఇది తినకూడదు ఎట్లా నాకు అర్థం కాదు. సో తీసుకున్నాం 30 రూపాయల ప్లేట్ అనమాట. ప్లేట్ అది 30 రూపాయలు అన్న. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఆల్మోస్ట్ చీకటి. సో గైస్ ఆల్మోస్ట్ చీకటి అయిపోయింది. ఆల్మోస్ట్ అందరు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా మేము బేల్పూరి తీసుకున్నాం. మంచి బేల్పూరి తినుకుంటూ ఇంటికి పోతాం. ఇంకా బేల్పూరి 30 రూపాయల ప్లేట్ అనమాట. అండ్ మొన్న ముంబైకి వచ్చిన తర్వాత బేల్పూరి తినకూడదు ఎట్లా నాకు అర్థం కాదు. చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. 30 రూపాయల ప్లేట్, 30 రూపాయల ప్లేట్. అండ్ ఆల్మోస్ట్ మొత్తం చీకటి అయిపోయింది. అక్కడ చూడండి గుట్ట పైన లైట్లు కూడా వేసారు. ఆడ ఇల్లు ఉన్నాయి గుట్ట మీద, అండ్ పడవలు కూడా అయిపోయింది. ఇప్పుడు 7:30 అవుతుంది. ఆల్మోస్ట్ అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. మనం కూడా తినుకుంటూ మంచిగా వెళ్ళిపోతాం, ఇంటికి వెళ్ళిపోతాం. Okay let's go. So guys video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye. And guys almost thank you so much for watching. So guys ఇది ఫేమస్ ముంబై బేల్పూరి. ముంబైకి వచ్చి బీచ్కి వచ్చిన తర్వాత ఇది తినకుండా ఎట్లా? ఆడ
గెలిచింది
ఒకటే.
ముంబైతోనే.